Party మారాలనుకుంటే ముందు ఉన్న పార్టీకి, వారి పదవులకి కూడా రాజీనామా చేయాల్సిందేనని చంద్రబాబు కండిషన్ పెట్టారు. ఈ విషయంలో చంద్రబాబు గతంలోలా కాకుండా తెలివైన నిర్ణయం తీసుకున్నారు. ఎవరిని పడితే వారిని పార్టీలోకి చేర్చుకునే ప్రసక్తే లేదు అని తేల్చి చెప్పారు. ఇక్కడ కూడా ఫిల్టర్ చేసి నమ్మకస్తుల్నే తీసుకోవాలి అని, గతంలో టీడీపీని బరితెగించి తిట్టిన వారిని పక్కన పెట్టాలి అని ఆ పార్టీ నేతలు అధినేతకు సలహా ఇస్తున్నారు. మరి చంద్రబాబు ఈ విషయంలో ఎలా ఆలోచిస్తారో వేచి చూడాలి. ఎన్నికలు ఫలితాలు, జయాపజయాల తర్వాత పార్టీ ఫిరాయింపులేనని రాజకీయాల్లో కామన్ గా మారిపోయాయి. ప్రతిపక్షం ఎంత బలంగా ఉన్నా కూడా పార్టీలు మారటానికే నేతలు ఆసక్తి చూపిస్తున్నారు. ఐదేళ్లు ప్రతిపక్షంలో ఉండటం వారికి చాలా కష్టం. తెలంగాణలో అదే జరుగుతోంది. అక్కడ కాంగ్రెస్ మరీ గొప్ప మెజార్టీతో గెలవలేదు. బీఆర్ఎస్ కి చెప్పుకోదగ్గ స్థాయిలో సీట్లు వచ్చాయి. కానీ బీఆర్ఎస్ నేతలు పొలోమంటూ కాంగ్రెస్ బాట పట్టారు. గతంలో కేసీఆర్ చేసిన తప్పుకి ఇప్పుడు ఆ పార్టీ శిక్ష అనుభవిస్తోంది. ఇక ఏపీ విషయానికి వద్దాం. ఏపీలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల తర్వాత వరుసగా ప్రతిపక్షం నుంచి అధికార పార్టీ వైపు నేతలు అడుగులు వేశారు. రెండు వేల పద్నాలుగులో నెంబర్ కాస్త ఎక్కువ, మొత్తం ఇరవై మూడు మంది వైసీపీ నుంచి టీడీపీలోకి ఫిరాయించారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆ నెంబర్ కాస్త తగ్గింది. నలుగురు టీడీపీ, ఒక జనసేన ఎమ్మెల్యే ఇటు నుంచి అటు వెళ్లారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు నలుగురు వైసీపీ ఎమ్మెల్యేలు టీడీపీ వైపు వచ్చేశారు అనుకోండి. ఎన్నికల తర్వాత ఇప్పుడు మళ్లీ ఫిరాయింపుల పర్వం జోరందుకునేలా ఉంది. ప్రస్తుతానికి ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ స్థాయి నేతలెవ్వరికీ చంద్రబాబు పసుపు కండువా కప్పలేదు. స్థానికంగా కార్పొరేటర్లు, కౌన్సిలర్లు టీడీపీ జనసేనలోకి వెళ్తున్నారు. వారి విషయం పక్కన పెడితే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ స్థానంలో ఉన్న నేతలు పార్టీకి, పదవులకి రాజీనామా చేస్తేనే టీడీపీలోకి ఎంట్రీ ఉంటుంది అని చెప్పారు. పార్టీ ఫిరాయింపుల విషయంలో చంద్రబాబు ఈసారి తెలివైన నిర్ణయం తీసుకోవాలి అనుకున్నారు. రెండు వేల పద్నాలుగులో కొందరు వైసీపీ ఎమ్మెల్యేలను టీడీపీలో చేర్చుకొని మంత్రి పదవులు కూడా ఇచ్చారు ఆయన. ఆ నిర్ణయాన్ని పార్టీ నేతల్లో కొందరు సమర్థించలేదు. ప్రజలు కూడా ఆ నిర్ణయాన్ని హర్షించలేదు అనే విషయం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలిసింది. ఈసారి మాత్రం చంద్రబాబు చేరికల విషయంలో స్ట్రిక్ట్ గా ఉన్నారు. ఇతర పార్టీల నుంచి ఎవరు వస్తామన్నా వెంటనే రెడ్ కార్పెట్ వేసేందుకు సిద్ధంగా లేరు. అవసరం ఉన్నంత వరకే నేతలకు అవకాశం ఇస్తామంటున్నారు. అది కూడా గతంలో ఉన్న పార్టీకి, పదవులకు రాజీనామా చేస్తేనే అంటున్నారు. ఇటీవల విశాఖ జిల్లా స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా చంద్రబాబు హుందాగా రాజకీయం చేశారు. అక్కడ బలం సరిపోలేదు కాబట్టి అభ్యర్థిని ఎన్నికల బరిలో నిలపలేదు. దీంతో మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఎమ్మెల్సీగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. చేరికలతో పార్టీ బలపడుతుంది అనేది వాస్తవం. అయితే అదే సమయంలో స్థానికంగా ఉన్న నేతలు పార్టీకి వ్యతిరేకమవుతారు. ఎన్నో ఏళ్ల నుంచి పార్టీని అంటిపెట్టుకుని ఉన్న వాళ్ళు ఒక్కసారిగా రివర్స్ అయ్యే అవకాశం ఉంది. కానీ పరిస్థితుల్ని బట్టి పెద్ద నాయకులని పార్టీలో చేర్చుకుంటే వారి వాయిస్ బలంగా వినిపించే అవకాశం ఉంది. అందులోనూ సామాజిక సమీకరణాలని కూడా పార్టీ బేరీజ్ వేసుకుంటుంది. ప్రస్తుతానికి ఎమ్మెల్సీ పోతుల సునీత వైసీపీకి తన పదవికి రాజీనామా చేసి టీడీపీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారు. బీదా మస్తాన్రావు, మోపిదేవి వెంకటరమణ కూడా ఎంపీ పదవులకు వైసీపీ సభ్యత్వానికి రాజీనామా చేసి టీడీపీలోకి రాబోతున్నారు.
ఎంపీలిద్దరి విషయంలో ఎలాంటి అడ్డంకులు లేవు. కానీ పోతుల సునీత రాకని మాత్రం టీడీపీలో చాలా మంది వ్యతిరేకిస్తున్నారు. గతంలో ఆమె చంద్రబాబుని, ఆయన కుటుంబ సభ్యుల్ని తీవ్రంగా తోలనాడిన విషయాలు గుర్తు చేస్తున్నారు. పోతుల సునీతను చంద్రబాబు గతంలో ఎమ్మెల్సీని చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓడిపోయాక ఆమె వైసీపీలో చేరి తిరిగి ఎమ్మెల్సీ అయ్యారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత సేమ్ సీన్ రిపీట్ అవుతుంది అనుకుంటున్నారు ఆమె. పార్టీకి పదవికి రాజీనామా చేసి పసుపు కండువా వేసుకోవటానికి సిద్ధమయ్యారు. చేరికల విషయంలో చంద్రబాబుదే తుది నిర్ణయం. ఆయన నిర్ణయం కోసమే పార్టీ వర్గాలు వేచి చూస్తున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.